నమస్కారం ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. నిన్న చంద్రబాబు నాయుడు గారు పల్నాడు పర్యటనలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నాడండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఏది వచ్చినా కూడా ఓ సీఎంగా ఆయన ఒక రికార్డు ఎన్నో చేశాడు. మనం ప్రజల కోసం అతను పెట్టిన పథకాలు చూస్తే ఎన్నో చేశాడు ఆయన. నాలుగు తడవల సీఎంగా ఆయన్ను తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో అభివృద్ధి చేశాడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఎత్తితే అమెరికాలో ఎత్తుకో, బయట దేశాల్లోకి పోతే ఎంతోమంది ఒక ఉపాధి హామీ కల్పించాడు. ఎట్లా అంటున్నారేమో, సాఫ్ట్వేర్ను రూపంలో అభివృద్ధి చేసి ఎంతోమందికి చేశారు. ఇప్పుడు అమెరికాకు పోయినా కూడా చంద్రబాబు నాయుడు గారిని తెలియదు. ఒకప్పుడు హైదరాబాద్లో ఇంజనీరింగ్ చేయాలంటే ఐదారు కాలేజీలు ఉండేది, మెడికల్ కాలేజీలు ఒకటి రెండు మెడికల్ కాలేజీలు ఉండేది. అలాంటి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంజనీరింగ్ కాలేజీలను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెప్పించి సంవత్సరానికి డెబ్భై నుంచి ఎనభై వేల మంది ఇంజనీరింగ్ పూర్తి అయ్యేలా కృషి చేశాడు. మెడికల్ కాలేజీలు కూడా అలాగే చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు విజనున్న నాయకుడు. అట్లాంటి ఎన్నో జన్మభూమి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఎన్నో పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో చేసి తర్వాత స్వర్ణాంధ్ర నవ్యాంధ్రగా డివైడ్ అయ్యి ఇప్పుడు నవ్యాంధ్రకు సీఎంగా రెండో తడవ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిస్థితి చూస్తే ఐదు కోట్ల మన ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ఇంచుమించు ఉండొచ్చు. ఐదు కోట్ల జనాభాలను ఆయన ఒకటే పిలిపిస్తున్నాడు. ఏం పిలిపిస్తున్నాడంటే చెత్త చెత్త రాజకీయాలను ఊడ్చేస్తా, రౌడీయిజం నేరాలు చూస్తే ఊరుకునేది లేదు, పల్నాడులో సీఎం చంద్రబాబు హెచ్చరిక, మాచర్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, రెండు వేల ఇరవై ఆరు జూనుకు ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ ఉద్యమంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, స్వర్ణాంధ్ర సేవలో ఐదు కోట్ల మంది భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు. చెరువు వద్ద చీపురు చీపురు పట్టి చెత్త తొలగింపు. గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయింది. చెత్తపై పన్ను వేసింది. మేము అధికారంలో రాగానే చెత్త పన్ను తొలగించాం. చెత్తను క్లీన్ చేసే బాధ్యతను తీసుకున్నాను. రాష్ట్రంలో చెత్తనే కాదు, చెత్త రాజకీయాలను క్లీన్ చేస్తా. రౌడీయిజం, నేరాలు, ఘోరాలు చేస్తే ఊరుకునేది లేదు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించారు. గత ప్రభుత్వం చూస్తే చెత్త మీద కూడా పన్నేసింది.
అట్లాంటి పన్నును మేము తీసేసినామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. శనివారం పల్నాడు జిల్లాలో మాచర్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. మాచర్ల చెరువు వద్ద పేరకపోయిన చెత్తను మున్సిపల్ కార్మికులతో కలిసి చీపురు పట్టి తొలగించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించారు. ఏమనంటే ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతానని ప్రకటించారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధాన్ని ఉద్యమంలో అమలు చేస్తామని అన్నారు. స్వచ్ఛాంధ్ర సేవా కార్యక్రమంలో ఐదు కోట్ల మంది భాగస్వాములు కావాలని కూడా చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు. ఇంకా ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు గత పాలకులు వదిలేసి వెళ్ళిన ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను అక్టో అక్టోబర్ రెండవ తేదీ కంటే ముందుగానే వంద శాతం క్లియర్ చేశామని తెలిపారు. అలాగే మున్సిపల్ శాఖ ఉద్యోగులు, అధికారులు ఆ శాఖ మంత్రి నారాయణకు అభినందనలు తెలిపారు. పిల్లలకు, వృద్ధులకు హాస్టళ్లు పెట్టాం. ఇంక నుంచి పశువులకు వసతి ఏర్పాటు చేస్తాం. షెడ్ వేసి పశువులను వాటిలో ఉంచి గ్రా గ్రానం గ్రాసం అందిస్తాం. ఈ పథకానికి త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నామనేది కూడా చెప్తున్నారు. ఇంకా ఏం చెప్పారంటే స్వచ్ఛాంధ్ర అవార్డులు స్వచ్ఛాంధ్ర అవార్డులు కూడా ఈ ఏమిటంటే సర్క్యులర్ ఎకనామిక్లో భాగంగా చెత్త నుంచి సంపద సృష్టిస్తాం, చెత్త నుంచి కరెంటు తయారు చేస్తున్నాం, కొంత చెత్తను రీసైక్లింగ్ పంపిస్తున్నాం, డోర్ టు డోర్ కలెక్షన్ కోసం ఎలక్ట్రిక్ వాహనాలు ప్రవేశపెడుతున్నాం. ఇప్పటికే విశాఖ, గుంటూరులో వేస్ట్ ఎనర్జీ ప్లాంటు పనిచేస్తున్నాయి. త్వరలో రాజమండ్రి, నెల్లూరు, కడప, కర్నూలులో కొత్త ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్కు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే కూటమి తొంభై నాలుగు స్ట్రైక్ రేటుతో గెలిపించారు. అది ప్రజలు చూపించిన చొరవ. అభివృద్ధి చేస్తానని చెప్పాను. ఆదాయాన్ని పెంచుతా, అదే సమయంలో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నా. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. ఆడబిడ్డలకు తల్లి వందనం అమలు చేశాను. ఎంతోమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చాం. గత ప్రభుత్వంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు ఇస్తానని మోసం చేసి ఒక పిల్లవాడికి ఇచ్చారు. ఇక్కడ ఇంటిలో ఏడుగురు పిల్లలు ఉంటే ఏడుగురికి తల్లికి వందనం వచ్చిందని చెప్తే నేను చాలా ఆనందపడాను అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు పిల్లలు భారం అనుకు అనుకుంటున్నారు. అందుకే పదహైదు వందలు ఇవ్వడమే కాకుండా ఆ పిల్లల పెంపకంలో ప్రభుత్వం కూడా భాగస్వామిగా ఉంటుంది. రాబోయే రోజుల్లో పిల్లలకు ఆస్తి పిల్లల ఆస్తి అరవై ఐదు లక్షల మంది పిల్లలకు పదివేల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా ఇచ్చిన కార్యక్రమం తల్లికి వందనం, ఆడబిడ్డలకు స్త్రీశక్తి పథకం ద్వారా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించాం. మహిళల పనులకు ఉచితంగా వెళ్ళే పరిస్థితి కల్పించాను. డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశాం. ఆడబిడ్డ సంరక్షణ పథకాన్ని అమలు చేశాం. మహిళల కోసం అనేక కార్యక్రమాలు ఇచ్చాం. ఉద్యోగాలు, విద్యల్లో ఆడబిడ్డలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చాం. నిన్నటి వరకు యాభై శాతానికి పరిమితమైన అభివృద్ధి వంద శాతం సాధించే పరిస్థితిలో వచ్చిందంటే దానికి ఆడబిడ్డల కృషి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంకేం చెప్తున్నారంటే రైతులకి అందరికీ అన్నదాత సుఖీభవ కింద ఏడాదికి ఇరవై వేలు అందిస్తాం. పైసా అవినీతి లేకుండా పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి ఉద్యోగాలు కల్పించిన ఘనత మా ప్రభుత్వం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు అంటే ప్రజల మానసిక ఆరోగ్యానికి గురవుతున్నారు. యోగా డే ద్వారా ముప్పై రోజులు యోగా శిక్షణ ఇచ్చాం. త్రీ పాయింట్ టూ లక్షల మందితో విశాఖపట్నంలో నిర్మించిన యోగా రికార్డు సాధించింది. త్వరలోనే సంజీవిని ప్రాజెక్టును ప్రారంభిస్తున్నాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ధనిక పేద లేకుండా అందరికీ టూ పాయింట్ ఫైవ్ జీరో లక్షల బీమా చేయిస్తాం. పేదల వారికి ఎన్టీఆర్ రైతు ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్య ఖర్చు ప్రభుత్వం భరాయిస్తుంది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమరంటే మాచర్లకు చంద్రబాబు నాయుడు గారు వరాలు కురిపించారండి. ఎందుకంటే చాలా కాలం తర్వాత మాచర్లకు స్వాతంత్రం వచ్చింది. ఎన్నికల ముందు వరకు మాచర్లలో ప్రజాస్వామ్యం లేదు. గతంలో ఇక్కడ చాలా అరాచకాలు జరిగాయి. రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాను. పల్నాడులో ఖబర్దార్ జాగ్రత్తగా ఉండండి, రౌడీజం చేసి ఊరుకునేది లేదు. చరిత్రలో నియంత్రణకు పట్టిన గతే ఇక్కడ నేతలకు పట్టింది. ఇంకనైనా నేతలు పద్ధతులు మార్చుకోకపోతే వారిని ప్రజాస్వామ్యం క్షమించదు. మాచర్లలో ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతాము. పల్నాడు జీవనాడి పరికపూడిల అరవై ఏళ్లుగా చిరకాల కోరికకు సంకల్పృతం చేసే బాధ్యత తీసుకుంటాను అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. మాచర్లకు చంద్రబాబు వరాలు కురిపించాడు. అదే రౌడీజం రా దౌర్జన్యాలు చేస్తే చెత్త రాజకీయాలు కూడా ఊడ్చేస్తాని వైసీపీకి చంద్రబాబు నాయుడు గారు గట్టి వార్నింగ్ ఇచ్చారండి. ఇదేనండి చంద్రబాబు నాయుడు గారి యొక్క చెత్త రాజకీయాల మీద చేసిన కార్యక్రమం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.